Nellimarla నియోజకవర్గం డెంకాడ మండలం జొన్నాడలో ఈశ్వరమ్మ అనే మహిళకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎమ్మెల్యే లోకం నాగమాధవి సహాయంతో 1,15,000 రూపాయల చెక్కు ఎమ్మెల్యే చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈశ్వరమ్మ అనారోగ్యరీత్యా సుమారు 3 నెలలకు కాస్వి ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్నారు. ఆమె సమస్యను గుర్తించిన జనసేన నాయకులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. వారి సహాయంతో సీఎం రిలీఫ్ వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఈశ్వరమ్మ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు దిండి రామారావు, అట్టాడ ప్రమీల, కూటమి కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈవిడ మా అమ్మగారు అట్టాడ ఈశ్వరమ్మ. ఈవిడికి న్యూరాలజీ అంటే జీబీఎస్ వైరస్, దానివల్ల 3 నెలలు 4 నెలలు హాస్పిటల్లో ఉన్నారు. సో ఈవిడికి అయిన ఖర్చు చాలా ఎక్కువ. కూటమి ప్రభుత్వం ద్వారా మాకు 1,15,000 సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందజేశారు. సో కూటమి ప్రభుత్వానికి మేము ధన్యవాదములు. అందరికీ నమస్కారం. ఈవిడ మా అమ్మగారు అట్టాడ ఈశ్వరమ్మ. ఈవిడికి న్యూరాలజీ అంటే జీబీఎస్ వైరస్, దానివల్ల 3 నెలలు 4 నెలలు హాస్పిటల్లో ఉన్నారు. సో ఈవిడికి అయిన ఖర్చు చాలా ఎక్కువ. కూటమి ప్రభుత్వం ద్వారా మాకు 1,15,000 సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందజేశారు. సో కూటమి ప్రభుత్వానికి మేము ధన్యవాదములు. అందరికీ నమస్కారం. ఈవిడ మా అమ్మగారు అట్టాడ ఈశ్వరమ్మ. ఈవిడికి న్యూరాలజీ అంటే జీబీఎస్ వైరస్, దానివల్ల 3 నెలలు 4 నెలలు హాస్పిటల్లో ఉన్నారు. సో ఈవిడికి అయిన ఖర్చు చాలా ఎక్కువ. కూటమి ప్రభుత్వం ద్వారా మాకు 1,15,000 సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందజేశారు. సో కూటమి ప్రభుత్వానికి మేము ధన్యవాదములు.